హలో అండి, welcome to my channel. ఎప్పటిలా కాకుండా కొబ్బరి అలాగే దొండకాయతో ఫ్రై ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్ లాగే కాకుండా రైస్లో కలుపుకోవడానికి కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఫ్రై కోసం ముందుగా దొండకాయల్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవి వేగుతుండగానే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి 2 పచ్చిమిర్చి వేసుకుని బాగా వేపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేగిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయనైతే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత దీనిలోకి 2 ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇవన్నీ పోపులు పూర్తిగా వేగనివ్వకూడదు. సగం వేగిన తర్వాత మనం దొండకాయలు అనేవి వేసేసుకోవాలి. లేదంటే పోపులు మాడిపోయి దొండకాయలు బాగా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి పోపులు అనేది మాడిపోతుంది. కాబట్టి మనం వీటితో పాటే దొండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ ముక్కలు మొత్తం కూడా మెత్తగా మగ్గే వరకు వేపుకోవాలి. ఇలా మనకి వేగుతుండగానే దీనిలోకి కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా మనం కలుపుకుంటూ వేపుకోవాలి. మనకి ముక్క మెత్తగా అయిందా లేదా అని గరిటెతో ఒకసారి నొక్కుకుంటే ముక్క అనేది మగ్గిపోతుంది. అలాంటప్పుడు ఇంకా మూత పెట్టకుండా మూత తీసేసి వేపుకోవాలి. దొండకాయలు మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత ఒక కొబ్బరిని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా దొండకాయ మొత్తం మగ్గిపోయిన తర్వాత మనకు కొబ్బరి కూర ఏదైతే ఉందో అదంతా కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మనం కలుపుకుంటే సరిపోతుంది. అడుగు పడుతూ ఉంటుంది, చూసుకుంటూ మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి ఎటువంటి కారం కానీ మనం వేసుకోనవసరం లేదు. పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి సూపర్గా ఉంటుంది కాంబినేషను. అంతేనండి, ఒక్క 10 మినిట్స్ మనం వేపుకున్న తర్వాత కలర్ ఏదైతే ఉందో కొబ్బరి ఇలా చేంజ్ అవుతుంది. అంతే, ఫ్రై రెడీ అయిపోయినట్టే. మనం దీన్ని వేడివేడి రైస్లోకి అలాగే సాంబార్ కానీ కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.